Welcome to APTODAY NEWS. Chandrababu తన వయసుకు తగ్గినట్టు మాట్లాడాలని, రాజకీయాల కోసం అవాకులు చవాకులు మాట్లాడడం మానుకోవాలని ఆమదాలవలస వైసీపీ అభ్యర్థి తమ్మినేని సీతారాం అన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఫైర్ అయ్యారు. తాను ఇసుక మాఫియా చేశానంటూ చంద్రబాబు విమర్శించడం తగదన్నారు. తాను ఒడిశా పారిపోతాను అంటూ చంద్రబాబు ప్రేలాపనలు పేలడం మానుకోవాలన్నారు. బదిలీలంటూ డబ్బులు వసూలు చేయడం, మా ఇంటి వాళ్ళు బంగారు కానుకలు తీసుకోవడం వంటి ఆరోపణలు చంద్రబాబు వాటిని నిరూపించగలరా అంటూ సవాల్ విసిరారు. అలాంటి అలవాట్లు మీకు, మీ పార్టీ వారికే ఉంటాయన్నారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్కు దక్కుతుందన్నారు. అందుకే మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. ప్రజలు చంద్రబాబుని ఇంటికి సాగనంపడం ఖాయం అన్నారు.
తర్వాత నోటికి ఏది వస్తే అది, ఇక్కడ 100 ఎకరాలు, అక్కడ 1000 ఎకరాలు, ఇక్కడ 10,000 ఎకరాలు, ఇక్కడ 200 ఎకరాలు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చెప్తున్నాను. ఇక్కడ శ్రీకాకుళంలో ఏది ఎన్ని ఎకరాలు? 100 ఎకరాలకు పైగా నేను ఆక్యుపై చేశాను. శ్రీకాకుళంలో నాకు ఒక సెంటు భూమి చూపించమని మా నాన్నగారు ఇచ్చినటువంటి ప్రతి ఎన్నికలకు అమ్ముకొని నేను ఎన్నికల రాజకీయాలు చేశాను. నాకు వచ్చినటువంటి భూములు కూడా నేను అమ్ముకొని ప్రతి ఎన్నికలకు ఖర్చు పెట్టి నేను రాజకీయం చేశాను. అది కాదంటారా? చెప్పమనండి. ఇవాళ ఇవన్నీ ఉన్నాయి మనకి. అయినా నీ గురించి నేను మాట్లాడేది ఏంటి? నీకున్న స్టేచర్ ఏంటి? అయితే నువ్వు కొన్ని అన్నావు కాబట్టి నేను అవి రిఫరెన్స్ ఇచ్చి చెప్తున్నాను. నువ్వు క్యాండిడేట్గా ఉన్నావు కాబట్టి, నేను క్యాండిడేట్గా ఉన్నాను కాబట్టి ఇవన్నీ నిజానిజాలు తేలాలనేటువంటిదే నా ఆరోపణ, నా తాలూకు ఆలోచన చెప్పి మీకు మనం చేస్తున్నాను. ఇవాళ నేను అడుగుతున్నాను, నేను చాలా స్పష్టంగా చెప్పండి, నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాలు నేను చేయలేదా? చేశానో చేయలేదో చెప్పండి.
ఏమయ్యా మీరు చెప్పాలయ్యా, మీరే పాత్రికేయ మిత్రులు. నేను నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందలేదా? అభివృద్ధి చేయలేదా?
చేశారు చేశారు.
చేశారండి.
చేశానా? మరి ఆ మాట గట్టిగా వినిపించినట్టు చెప్పండి. వాడి బుర్ర ఏమైపోయిందో తెలియదు. అర్థమైందా? ఆమదాలవలసలో నా పని అయిపోయిందో, రాష్ట్రంలో మీ పని అయిపోయిందో జూన్ 4వ తేదీని తెలుస్తుంది. ఒరిస్సా పారిపోతానో లేకపోతే నీ పార్టీని ప్రజల బంగాళాఖాతంలో కలుపుతారో చూద్దాం బాబు, చూద్దాం. అర్థమైందా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సైకో అని సంబోధిస్తున్నావు. అదే పందాలో ఆయన నడిస్తే నువ్వు నీ ఎమ్మెల్యేలు రోడ్డు మీద తిరిగేవారేనా? ఏం మాట్లాడుతున్నావు బాబు? 40 years industry, 40 years industry అంటావు, 3 పర్యాలు ముఖ్యమంత్రి అంటావు. మాట్లాడటమే నీకు చేత కాదా? నీవు ఇంకొక రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతావా? ఇడికి బుర్ర లేకపోతే నీకైనా బుర్ర ఉండాలి కదా బాబు. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ నీలో అసలు విషయం చచ్చిందని మరోసారి రుజువు చేశాను. అవినీతి పరుడు ఎవరో జనాలకు బాగా తెలుసు. 2 ఎకరాల నుండి నిన్న సమర్పించిన అఫిడవిట్లో నువ్వు పొందుపరిచిన ఆస్తుల వివరాలు చూస్తే ఎవరు అవినీతి పరుడు జనాలకు బాగా తెలుసు. గూగుల్లో ఇసుక డాన్, గూగుల్లో ఇసుక డాన్ అని టైప్ చేస్తే కూన రవికుమార్ పేరు చూపిస్తుంది. ఈవెన్ స్టిల్ now గూగుల్లో ఇసుక డాన్ అన్నటువంటి చెప్తే ఆయన పేరు చూపిస్తుంది. మనకు తెలుసు ఏది వెన్నెల వలసలో 100 ఎకరాల భూమిని కూనవరపు పూలసాగు పేరుతో కొట్టేయాలనుకున్నారు.
దాన్ని అప్పుడు మన ప్రెసిడెంట్ మనవాడు కాబట్టి మీరు అది ఆఫ్ చేయండి అన్నాం. చెప్పి అదే ల్యాండ్ని మనం veterinary హాస్పిటల్కు, Polytechnic veterinary polytechnic కాలేజీకు మనం కట్టుకోమని రాసిచ్చాం.
Veterinary polytechnic.
అది మన ప్రభుత్వ నిబద్ధత, నిజాయితీ అంటే.
జిల్లా పరిషత్ సైట్ ఇక్కడ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్.
ఈరోజు ఇక్కడ ఆమదాలవలసలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నటువంటి భూమిని, ఎకరా భూమిని నువ్వు నీ పార్టీ కార్యాలయం పేరుతో కొట్టేయాలనుకున్నావు. కానీ మేమేం చేసాం? టీటీడీ కళ్యాణ మండపం కట్టమని చెప్పి రాసిచ్చాం. రేపో మాపో విడుదలవుతుంది అది. అంతేకాదు, ఈవేళ తొగరాంలో ఇచ్చినటువంటి దానికి ఏది మన అగ్రికల్చర్ పాలిటెక్నిక్ దానికి మొత్తం మేము 30 ఎకరాలు, తర్వాత మన కాలేజీ దానికి 22 ఎకరాలు రాసిచ్చాం.
అగ్రికల్చర్.